మీరు నాకు మొత్తం ముందు అసలు
ఎవరు చెప్పారు?
సరే, 5 సంవత్సరాల సార్, ఈ 5 సంవత్సరాలకు సంబంధించిన గతంలో మీరు ఏదైతే మాట్లాడారో దానికి సంబంధించి ఈరోజు మీరు అనుకునేది సాధించారనుకుంటున్నారా? చంద్రబాబు ఎటువంటి రియాక్షన్స్ ఇస్తున్నారు?
చంద్రబాబు రియాక్షన్స్ ఇప్పుడు కాదు, తర్వాత చూస్తారు మీరు.
ఎస్, ఉండండి మా
గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందుల్ని ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం అనేకమైన మార్గాలు అన్వేషించాం, మాట్లాడాం. ప్రజల్లో ధైర్యం లేని ప్రజలకి ఒక ధైర్యాన్ని తీసుకొచ్చి తిరుగుబాటు చేసే విధంగా తయారు చేసాం.
మీరు మాట్లాడదు.
అలాగే చెప్పి నేను తయారు చేస్తే మేము తయారు చేస్తే తయారు అని అన్నాం. ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు.
షూర్.
అంచేతే ఎప్పుడూ లేనటువంటి నేను ఎన్టీ రామారావు దగ్గర కూడా పనిచేశా. ఎన్టీ రామారావు టైంలో కూడా ఎమ్మెల్యేకి పోటీ చేశాను. కానీ ఎన్టీ రామారావు టైంలో కూడా ఎప్పుడూ రాని మెజార్టీ ఇవాళ రాష్ట్రంలో వచ్చిందంటే ప్రజలందరూ కలిసి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలన్న ఒక ఆలోచనతో వచ్చారు. అంతేకాని ఇది ఎవరి గొప్పతనం కాదు. దానికి 3 పార్టీ నాయకులు, చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఓటు చీలకుండా ఓటుని కన్వర్ట్ చేసుకున్నారు. అది గొప్ప విజయం.
కానీ మీ
అంచేత మీ అందరూ కూడా ఊహించాం, ఈ సైకో గాడిని ఎప్పుడు తోలాలా, ఎప్పుడు పంపించాలని ఆలోచన చేసాం. అది నెరవేరింది. ప్రజల సహకారంతో అది నెరవేరింది. రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ఈ 5 సంవత్సరాలు కూడా మాకు ఇచ్చినటువంటి పదవి కాదు ఇది, బాధ్యతగా స్వీకరించి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు ఈ విజయంలో ప్రధానంగా మీ మంత్రులందరూ ఒక మాట చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ రోల్ చాలా కీలకమైనది, పవన్ కళ్యాణ్ ఓటు ట్రాన్స్ఫరింగ్ కూడా చాలా గట్టిగా జరిగిందని మీ ప్రత్యర్థులు కూడా పవన్ కళ్యాణ్ విజయాన్ని ఒప్పుకుంటున్న పరిస్థితి.
పవన్ కళ్యాణ్ విజయం అది కాదండి, కూటమి విజయం ఇది. చంద్రబాబు నాయుడు విజయమా, పవన్ కళ్యాణ్ విజయమా, మోడీ గారి విజయం కాదని అన్నాం. ఇది ముగ్గురు కలిసి కూటమి విజయం. ఆ మాట అనాలి తప్పించే చంద్రబాబు విజయమా, పవన్ కళ్యాణ్ విజయమా, మోడీ గారి విజయం అని చెప్పకూడదు.
అంటే మ్యాన్ ఆఫ్ the match ఎవరికి ఇస్తారు ఈ కూటమిలో?
మ్యాన్ ఆఫ్ the match ముగ్గురు కూడా మ్యాన్ ఆఫ్ the match అంటాను నేను.
అంతేనా?
సార్, గతంలో మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు కదా సార్, మీ ఇంటి మీద కూడా జేసీబీలు వచ్చినాయి.
రాష్ట్రం కోసం ఇబ్బంది పడతా ఉండే, అవసరమైతే ప్రాణాలు ఇస్తాం. తెలుగుదేశం పార్టీకి నాకు జీవితాన్ని ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. చిన్నప్పుడు 25 సంవత్సరాల వయసులో నన్ను ఎమ్మెల్యేని చేసి గుర్తింపు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అటువంటి పార్టీ కోసం ఏమైనా చేస్తాం మేము. ఎందుకంటే 10 మంది పనికొచ్చే పార్టీ, మంచి ఆలోచనతో ముందుకెళ్ళే పార్టీ, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఇవ్వాల్సిన పార్టీ. అందుకే ముగ్గురం కలిసి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు ప్రజలు.
రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? ప్రజలు కాదు, మీరు మీకు జరిగిన విషయాల్లో, మీకు జరిగిన వ్యవహారాల్లో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు.
నేను మొన్నే చెప్పాను, ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు నేను 42 సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉన్నాను.
కొంతమంది అధికారులు చాలా ఓవర్గా ప్రవర్తించారు. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి. చంద్రబాబు నాయుడు క్షమించినా మేము మాత్రం క్షమించే ప్రసక్తే లేదు. అటువంటి వాళ్ళని ఏరి ఏరి మా కార్యకర్తలను ఊసకోత కోసారు, చంపేశారు. వితౌట్ ఎనీ రీజన్ స్టేషన్లో పెట్టి కొట్టారు. అటువంటి అధికారులు లిస్ట్ అంతా మా దగ్గర ఉంది. ఇప్పుడు ఒక్క ఒక్క ఒక
అయితే బాబు కావచ్చు, పవన్ కావచ్చు, కక్ష వద్దు అంటున్నారు. మరి మీరేమో వదలము అంటున్నారు.
వదిలితే అమ్మ చేతకాంతనం అవుద్ది. కక్ష కాదు ఇది, కక్ష కాదు, చేతకాంతనం అవుద్ది. కళ్ళ ముందు గొంతు కోసేస్తుంటే ఏ నమ్మంటావా?
సార్, కక్ష పూర్తి చట్టపరంగా ముందుకెళ్తామంట.
అదే చేస్తాం
సరే, ఫైనల్గా మీలాంటి సీనియర్లకి ఈసారి అవకాశం రాలేదు. గతంలో ఒకసారి ఇలాగే జరిగింది, ఇప్పుడు ఇటువంటి ఏంటి ఏమన్నా వైజాగ్కి ఎందుకు దూరం పెట్టాలి అని అంటే మీ నాయకుల మధ్య ఉన్న విభేదాల వల్లనే ఈరోజు కొంత వైజాగ్ పరిసర ప్రాంతంలో మంత్రి పదవి రాలేదు అంటారు.
సార్. మీరు ఆర్ఆర్ టీవీయా? మీరు విశ్లేషణ అడిగిన క్వశ్చన్లు చాలా సత్యదూరంగా ఉన్నాయి. మాలో విభేదాలు ఉంటే ఇంత మెజార్టీ ఎందుకు వస్తాయండి? వేల వేల మెజార్టీ వచ్చాయి. విభేదాలతో ఉంటుంది. అంతా కలిసికట్టుగా రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేసాం, గెలిపించుకున్నాం. మీరు అన్నారు సీనియర్ కదా మంత్రి పదవి ఇవ్వలేదని. ఆ రోజు ఎన్టీ రామారావు గారు నాకు మంత్రి పదవి ఏ సంవత్సరం ఇచ్చారు తెలుసు మీకు? 25 సంవత్సరాల వయసులో ఇచ్చారు నాకు. మరి అప్పుడు సీనియర్లు బాధపడ్డారా? మరి ఇప్పుడు అలాగే ఇవాళ జూనియర్లు రావాలా? మేము ఎందుకు బాధపడతాం? మేము ఆహ్వానిస్తాం, ప్రోత్సహిస్తాం, అండదండలుగా ఉంటాం.
మనసులో ఎక్కడ చిన్న బాధ లేదా సార్? మీ నాయకులు, మీ అభిమానుల్లో మాత్రం పెద్ద ఎత్తున బాధ కనపడుతోంది
మా పరిపాలన చూస్తారు కదా, ఇవాళ స్టార్ట్ అయింది. ఇంకా ఒక 5-6 నెలలు పోతే అసలు చంద్రబాబు నాయుడు పరిపాలన మీకు అర్థమవుతుంది కదా. అప్పుడు ఈ క్వశ్చన్ లేస్తే సమాధానం చెప్తాం.
సార్. సార్ మీ అభిమానులు మాత్రం పెద్ద ఎత్తున ఫీల్ అవుతున్న పరిస్థితి, మీలాంటి వ్యక్తులకు మంత్రి పదవి రాలేదు అని.
అది సరే, ఇప్పుడు అందరూ నేను ఎమ్మెల్యేనే, అందరూ ఎమ్మెల్యే కదమ్మా, అందరూ ఎమ్మెల్యేలే.
4G connect.
అందరూ ఎమ్మెల్యేలు కూడా ఏదో కార్యక్రమం చేయాలని ఆశతో వచ్చిన వాళ్ళే. మేము చేసాం 5 సార్లు, 5 సార్లు మంత్రి చేశాను నేను, ఒకసారి ఎంపీ చేశా. మేము మిగతా వాళ్ళు కూడా అవకాశాలు ఇవ్వాలి కదా, ఇవ్వనేమండి, తప్పే ఉంది.
గతంలో ఎవరికైతే మంత్రి పదవులు ఇవ్వలేదో వాళ్ళందరికీ బాబు గారు ఏమైనా మీట్ అయ్యి ఏమైనా మాట్లాడడం జరిగిందా? ఏమైనా చెప్పారా మీకు ఏమైనా మెసేజ్?
అంటే ఓదార్చాలి మమ్మల్ని. అది కాదమ్మా, నేను ఒక క్వశ్చన్ వేస్తాను మీ అందరికీ. సారీ మీ ప్రెస్ వాళ్ళందరికీ క్వశ్చన్ వేస్తానండి. మాకు ఎమ్మెల్యే టికెట్ రావడమే గొప్ప, మళ్ళీ ఓదార్పు ఒకటి మళ్ళీ మాకు తప్పది.
కానీ ఇప్పుడు మీరు పోయి శుభాకాంక్షలు చెప్పారు, ప్రత్యేకంగా మీతో కూడా చేయి కరచాలనం చేసి మీతో మాట్లాడిన పరిస్థితి ఇప్పుడు పైన జరిగింది. అక్కడ ఏమన్నా మీకు ఏమన్నా హామీ లాంటివి ఏమన్నా ఇచ్చారా?
హామీలు ఏం లేదు. నేను మాత్రం చిన్న సూచన చేశా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలాగ రద్దు చేస్తున్నారు, పాత పుస్తకాల మీద సైకో కూడా ఫోటోలు ఉన్నాయి, అవి కూడా తీసేయమని చెప్పాను.
అదే ప్లీజ్. అవునా, good, right sir, thank you.
అంతే చెప్పాను.
Madam ఎలా చూస్తారు? మీరు కూడా సార్ని కలిశారు, ముఖ్యమంత్రి గారిని కలిశారు, అభినందనలు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. మీరు ఒక నిమిషం లైన్లో ఉండండి.
కలిసిన పరిస్థితి ఉంది, ఎలా చూస్తారు?
ఒక ఒక
కొంచెం ముందుకు రండి మేడం, కొంచెం చెప్పండి
ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక సీనియర్ నాయకురాలిగా గత 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా వారిని అభినందించడానికి కలిశానండి. వారికన్నా పెద్దదాన్ని కాబట్టి శుభాకాంక్షలు చెప్పడానికి కలిశాను. ఇవి దరిదాపుగా 5 సంవత్సరాల నుంచి ఎదురు చూశాం కదా, వారిని ఆ కుర్చీలో చూడాలని సెక్రటేరియట్లో ఆ కుర్చీలో చూడటం కోసం వచ్చానండి. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ ఎత్తుక్కోవాలంటారు కదా, ఎత్తుకోనే పని లేకుండా ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడ పట్టం కట్టారు ప్రజానీకం.
కానీ మీరు ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చారు, చాలా మందికి ఆ గిఫ్ట్ ఏందో తెలియలేదు. ముఖ్యమంత్రి గారికి మీరు ఏం గిఫ్ట్ ఇది?
మోడీ గారు అభిమానించి ఎంతో ఆప్యాయంగా కట్టించుకున్న అయోధ్య బాలరాముడి విగ్రహం అండి. అది మొట్టమొదటిసారి మార్కెట్లోకి వచ్చింది, అది నాకే దొరికింది. దానికోసం అదే తీసుకొచ్చి ఇచ్చారనమాట అండి. బాలరాముడి విగ్రహం అనమాట అండి. ఆశీస్సులు చెప్తూ ఇచ్చారు, వారికన్నా పెద్దదాన్ని కాబట్టి అంతే. ఇంకొకటి
సో ఫైనల్గా ఏమన్నా పదవులు ఆశిస్తున్నారా?
లేదు, ఎప్పుడు అడగలేదండి, అడగకుండానే వారు ఇచ్చారు గతంలో. ఎప్పుడు నేను అడగలేదు. వారు ముఖ్యమంత్రి ఉంటే చాలు, ఈ రాష్ట్రం బాగుంటే చాలు అనుకున్నాను. అందుకే 76 ఏళ్ల వయసులో కష్టపడి పనిచేశాను. మీరు పత్రికలు, మీడియా, మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో ఇంత పెద్ద మెజార్టీతో చంద్రబాబు గారు గెలవడం అనేది చాలా గొప్ప సంగతి. ఇవాళ వచ్చే రోజు చూశానండి, మళ్ళీ కళకళలాడుతుంది రాజధాని, మళ్ళీ బిల్డింగ్లన్నీ కళకళలాడుతూ ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మీ పత్రికల వారంతా, మీడియా వారంతా మీ సహకారం నిజంగా చాలా ఉందండి. ఇది ఒక చంద్రబాబు గారికి మీరు అందరు ఇట్టానే సహకరించాలి. బాబు గారు ఎంత ఆయురారోగ్యాలతో ఉండాలి. ఇంకా 20 ఏళ్ళ పాటు ఆయన ఇక్కడ ఈ రాష్ట్రాన్ని పరిపాలించడమే కాదు, ఈ దేశంలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాను. మనం మీరు మోడీ గారిని చూశారు, వారిలో ఉన్నటువంటి ఫీలింగ్ చూశారు. మోడీ గారు ఒక చిన్న పిల్లాడిలాగా, అంటే ఒక యువకుడిలాగా ఆయన ఎంత ఉత్సాహంగా ఉన్నారో చూశారు. ఆ ఉత్సాహం ఏంటి అనుకున్నారు? అది చంద్రబాబు గారు ఇచ్చింది. చంద్రబాబు గారు చూపించినటువంటి ప్రేమ, అభిమానం. చంద్రబాబు గారికి బయట వచ్చేటప్పుడు కానీ హెలికాప్టర్లో చూసి ఉండొచ్చు, వేదిక మీద చూసి ఉండొచ్చు, చంద్రబాబు గారికి ఎంతటి ఘనకీర్తి ఉందో గమనించారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఈ టైంలో పవన్ కళ్యాణ్ గారిని అభినందించాలండి. చిన్న వయసు అయినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి ఏది మద్దతు అనేది ఎవరు మర్చిపోలేరు. అలాగే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసిన కూటమి ఇంత విజయాన్ని సాధించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి న్యాయం జరగాలి. ఇవాళ 4 వెంటనే సంతకాలు పెట్టారండి. ఒకటి రైతుల కోసం అండి చెప్పారు. వెంటనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందో, ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాలు ఏదైతే ఉన్నాయో వాటి మీద వెంటనే తీసేయాలి. ఇంకోటి ఏంటంటే రైతులకి ఏదైతే వాళ్ళ యొక్క ఆస్తి పాస్తులు వాళ్ళ తన దగ్గర కాకుండా ఎలా యథావిధిగా వాళ్ళ కిందే ఉండాలని. లేకపోతే ఏంటండి ఆ పుస్తకాలు తీసుకెళ్ళటం ఏంటి, వాళ్ళ దగ్గర పెట్టుకోవటం ఏంటి, ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఏంటి, డూప్లికేట్ మనకివ్వటం ఏంటి? ఏదైనా బ్యాంకు నుండి తెచ్చుకోవాలన్నా, ఏదైనా అమ్ముకోవాలన్నా, ఏదైనా పిల్లలకి రాయాలన్నా ఏమైనా వీలవుద్దండి? తల నుండి తలా తోక ఉండి చేసిన పనులేనాయి, మతిలేని పనులు తప్ప. అదొకటండి. ఇంకొకటేమో ఈ ఉద్యోగస్తుల గురించి అండి, అదొకటండి. ఇవన్నీ కూడా మీరు విన్నారు కదా.
ఓకే మేడం. సో ఇది ఓవరాల్గా అయితే మనం ఒకటైతే చూస్తాం మొత్తం.